హల్లెలూయా.
దేవుని నా వందనాలు, పాస్టర్ గారికి నా వందనాలు, సంఘస్థులందరికీ నా వందనాలు. మా అబ్బాయికి పది రోజుల నుంచి జ్వరం తగ్గట్లేదు. ఆర్ఎంపీ డాక్టర్ గారికి తీసుకెళ్తున్నాను. కానీ అతను ఒక ఇండిషన్ చేస్తున్నాడు, పంపిస్తున్నాడు, కానీ ఏం లేదు ఏం లేదు అంటున్నాడు. కానీ పోయిన ఇదే వారంలో సోమవారం మా అబ్బాయికి సీరియస్ అయింది. మేము హాస్పిటల్కి వెళ్ళాము. వెళ్ళిన తర్వాత ఆమె క్రిటికల్ కండిషన్ అమ్మ, అబ్బాయిని అయితే మేము నమ్మకాలు చెప్పలేము అని అన్నారు. కానీ దైవజనులకు నేను ఫోన్ చేశాను, అన్న ఇలా జరిగిందన్న, మా అబ్బాయికి ఇలా చెప్తున్నాడు అన్న అని మీరు రండి అన్న అని ఫోన్ చేశాను. దైవజనులు వచ్చారు. అక్కడైతే జాయిన్ చేసుకోవాలా, మాకు బెడ్లు ఖాళీ లేవమ్మా అని అన్నారు. మేము వేరే హాస్పిటల్కి వెళ్ళాము. హాస్పిటల్కి వెళ్ళినప్పుడు దైవజనులు మా ఎన్నికెడుతున్నారు, మాకు ప్రార్థన చేస్తూ ఉన్నారు. మా అబ్బాయిని ఐసీలో పెట్టారు. కానీ ఎలా ఉంటుందో కూడా తెలియని పరిస్థితి. సంఘం అందరూ నా గురించి ప్రార్థన చేస్తారు. నా కుమారుడు సజీవ లెక్కలో ఈ రోజున మీ మంది మీ అందరి ముందు నిలబడ్డాడు. నా కుమారుడు అయితే నాకు నమ్మకాలు లేవు, ఐసీలో అవన్నీ పెట్టున్నారు. దైవజనులు నాకు ధైర్యం చెప్తున్నారు, అక్క ఏం కాదక్క, నీ కొడుకు ఏం కాదక్క అని చెప్పి చెప్తా ఉన్నారు. కానీ సంఘం అంతా దైవజనులు మా గురించి బాగా ప్రార్థన చేస్తారు. నా కుమారుడు ఈ రోజున మీకు సాక్షిగా నిలబడ్డాడు మందిరంలో.
దేవునికి మహిమ కలుగును గాక. అక్క వాళ్ళది ఏంటంటే బాబుకి కణాలు పడిపోయినాయి, డెంగ్యూ ఫీవర్ లాగా, టైఫాయిడ్ అన్నీ రకాలైన దీంతో వస్తే వీళ్ళు వేరే దగ్గర చూపిస్తూ ఉన్నారు. ఇంకా లాభం లేదు అనే ప్లేస్కి వచ్చిన తర్వాత, అంటే నేను శనివారం చెప్పాను, అక్క పెద్ద హాస్పిటల్ తీసుకెళ్ళమంటే వాళ్ళు తీసుకెళ్ళలేదు. తర్వాత తీసుకెళ్ళినాక ఇక్కడ మేము చేర్చుకోము, మొత్తం అయిపోయినాక లాస్ట్ స్టేజ్లో తీసుకొచ్చారు అని చెప్పి చెప్పారు. కానీ వేరే హాస్పిటల్కి వెళ్ళారు. ఆ రోజు నైట్ కూడా వెళ్ళి ప్రేయర్ చేశాను, బ్లడ్ తీసుకున్నారు. అక్క ఒక్క దాంట్లోనే తేడా వచ్చింది, మిగతా రిపోర్ట్స్ అన్నీ నార్మల్ వస్తున్నాయి అక్క అని చెప్తే, అలాగే అక్క అన్ని రిపోర్ట్స్ నార్మల్ వచ్చినాయి, ఒక్క దాంట్లోనే కొంచెం తేడా ఉంది, ఆ కొంచెం కూడా అంటే కొంచెమే కణాలు తక్కువగా ఉన్నాయి అని చెప్పారు. తర్వాత రెండో రోజు అవి కూడా నార్మల్ అవుతాయి అక్కని. అలాగే దేవుడు రిపోర్ట్స్ అన్నీ నార్మల్ ఇచ్చాడు. ఆ రోజు ప్రేయర్ చేసి అక్క ఒక్క దాంట్లోనే తేడా కనపడుతుంది అక్క, మిగతా అన్నీ నార్మల్ వస్తాయి అంటే అన్ని రిపోర్ట్స్ అన్నీ నార్మల్ ఇచ్చాడు. దేవుడే స్వస్థపరిచాడు. సంఘం అంతా ప్రార్థన చేశారు. అసలు అబ్బాయి చేతికి దొరకడేమో అనుకున్నారు, కానీ దేవుడే అబ్బాయిని కాపాడి మన మధ్యకి తీసుకొచ్చాడు. అసలు అబ్బాయి పరిస్థితి చాలా దారుణం అవ్వాల్సింది, దేవుడు కాపాడాడు. దేవునికి మహిమ కలుగునుగాక. Thank you. God bless.